ఏకకణ జీవులు, ప్రోటోసెల్స్, బ్యాక్టీరియా సుమారు 4 బిలియన్ సంవత్సరాల క్రితం భూమి మీద జీవం అనేది ఒక నీటి బొట్టులో మొదలైంది. ఇవే ప్రోటోసెల్స్. కంటికి కనిపించని ఈ ఏకకణ జీవులే మన ఆరంభం. ఇవి మెల్లగా అభివృద్ధి చెందుతూ బ్యాక్టీరియాలుగా మారాయి. జెల్లీ ఫిష్ వంటి జీవులు, బహుళ కణ జీవులు. కాలం గడుస్తున్న కొద్దీ ఏకకణ జీవులు కలిసిపోయి బహుళ కణ జీవులుగా మల్టీసెల్యులర్ ఆర్గనిజమ్స్ మారాయి. సముద్రంలో జెల్లీ ఫిష్ వంటి వింత ప్రాణులు ఊపిరి పోసుకున్నాయి. ఇవే చలనం అనే అద్భుతాన్ని మొదలుపెట్టాయి. పురుగులు, వెన్నెముక లేని జీవులు. ఆ తర్వాత సముద్రపు అడుగున పాకే పురుగుల వంటి జీవులు వచ్చాయి. ఇవి చాలా ముఖ్యమైన దశ, ఎందుకంటే ఇక్కడే మొదటిసారిగా వెన్నెముక, బ్యాక్ బోన్ ఏర్పడే ప్రక్రియకు పునాది పడింది. చేపలు, ఫిష్, దవడలు లేని చేపలు. ఇప్పుడు మనం చూస్తున్నవి ఆదిమ కాలపు చేపలు. మొదట్లో వీటికి దవడలు ఉండేవి కావు. కానీ మెల్లగా బలమైన పొలుసులతో, దవడలతో సముద్రంలో ఇవి ఆధిపత్యం సాధించాయి. మన శరీర నిర్మాణానికి అసలైన ఆకారం ఇక్కడే మొదలైంది.
టిక్టాలిక్ పరిణామంలో కీలక మలుపు. సంగీతం కొంచెం వేగంగా మారాలి. ఇది చరిత్రనే మార్చిన క్షణం. కొన్ని చేపలు నీటి అడుగున నడవడానికి తమ వాజాలను ఫిన్స్ కాళ్లలా మార్చుకున్నాయి. టిక్టాలిక్ వంటి జీవులు నీటిని వదిలి నేల మీదకు రావడానికి ప్రయత్నించాయి. ఇవి ఊపిరితిత్తులను అభివృద్ధి చేసుకుని గాలి పీల్చడం నేర్చుకున్నాయి. ఉభయచరాల నుండి సరీసృపాలు, యాంఫిబియన్స్ అండ్ రెప్టైల్స్. నీటి నుండి పూర్తిగా బయటకు వచ్చిన ఈ జీవులు నేల మీద నడవడం నేర్చుకున్నాయి. ఇవే ఉభయచరాలు మరియు సరీసృపాలు, రెప్టైల్స్. ఇవి గుడ్లు పెట్టడం ద్వారా భూమి మీద తమ సంతతిని పెంచుకున్నాయి. ఇప్పుడు భూమి అంతా వీటిదే రాజ్యం. క్షీరదాల పోలికలున్న జీవులు, సినాప్సిడ్స్. డైనోసార్ల కాలంలోనే క్షీరదాల మ్యామల్స్ లక్షణాలు ఉన్న కొన్ని జీవులు ఉద్భవించాయి. ఇవి పాలిచ్చి పిల్లలను పెంచే శక్తిని, వెచ్చని రక్తాన్ని కలిగి ఉన్నాయి. ఇవే మనకు దగ్గరి పూర్వీకులు. చిన్న క్షీరదాలు, ఎర్లీ మ్యామల్స్. రాక్షస బల్లుల అంతం తర్వాత ఎలుకల మాదిరిగా ఉండే ఈ చిన్న జీవులు భూమి మీద బతికి బట్టకట్టాయి. ఇవి చెట్లెక్కడం, పండ్లు తినడం నేర్చుకున్నాయి. వీటి నుండే కోతుల జాతి ఆవిర్భవించింది.
ఈ జీవులు చెట్ల మీద నుండి మెల్లగా నేల మీదకు వచ్చాయి. తోకలు మాయమయ్యాయి. మెదడు పరిమాణం పెరిగింది. ఇవే ఏప్స్. ఇవి నాలుగు కాళ్లపై కాకుండా నిలబడటానికి ప్రయత్నించాయి. ఆదిమానవులు. ఇదిగో మనిషి రూపం మారుతోంది.
మన పూర్వీకులు ఇప్పుడు రెండు కాళ్లపై నిటారుగా నడుస్తున్నారు, బైపెడలిజం. చేతులు స్వేచ్ఛగా మారడంతో రాళ్లను ఆయుధాలుగా వాడటం, నిప్పును కనుగొనడం జరిగింది. వేటాడటం వీరి జీవనశైలిగా మారింది. నియాండర్తల్స్ అండ్ హోమో సేపియన్స్ కండరాలు తగ్గుతూ మెదడు చురుకుగా మారింది. వీరి కాలం దాటి హోమో సేపియన్స్ అంటే బుద్ధిజీవి అయిన మానవుడు గుహల నుండి బయటకు వచ్చి సమూహాలుగా బతకడం నేర్చుకున్నాడు. ఆధునిక మానవుడు వేల సంవత్సరాల ప్రయాణం తర్వాత వ్యవసాయం, నాగరికత, టెక్నాలజీతో నేటి మానవుడు ఆవిర్భవించాడు. నీటిలో మొదలైన ఒక చిన్న కణం నేడు ఆకాశాన్ని తాకే స్థాయికి ఎదిగింది. ఇదే మన కథ, మానవ పరిణామ కథ. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోలకే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.